ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
అత్యంత పరమ పవిత్రమైనటువంటిది. అటువంటిది కేవలం మానవ మాత్రులకు ఉపయోగించకూడదు అంటారు. భగవంతునికి సంబంధించినటువంటిదే కళ్యాణం, సమస్త లోక కళ్యాణం, సగ జ సకల జగత్ కళ్యాణానికి కారణమైనటువంటిది భగవంతుని కళ్యాణం. అందుకొరకే భగవంతుని కళ్యాణం అత్యంత విశేషప్రదమైంది అంటారు. భగవంతునికి సంబంధించింది ఏదైనా కళ్యాణమే. ఇప్పుడు మనం క్షౌరం చేసుకుంటే దాన్ని క్షౌరశాల అంటారు బయటలో. అదే తిరుమలలోకి వెళితే దాన్ని కళ్యాణ కట్ట అన్నారు. అది ఆడ కళ్యాణ కట్ట అనే పేరు మరి దానికి ఉంటుంది. భగవత్ పరమైంది, పరమ పవిత్రమైంది, పవిత్రానాం పవిత్రం మంగళానాంచ మంగళం, అత్యంత పరమ పవిత్రమైంది. నిత్య కళ్యాణ చక్రవర్తి భగవంతుడు. ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది తిరుమలలో, నిరంతరం జరుగుతూ ఉంటుంది. అందుకొరకే ఈ భగవంతుని కళ్యాణం సకల లోక కళ్యాణం, సకల జగత్ కళ్యాణం. ఆ కళ్యాణాన్ని మనం టీవీలో కూడా చూడొచ్చు, కానీ దాన్ని ప్రసారం అంటారు. ఇది ప్రత్యక్షం. ప్రత్యక్షం విశేష ఫలప్రదం అన్నారు. ఎదురుగా ప్ర ప్రసారం కంటే ప్రత్యక్షం చాలా గొప్పది. అటువంటి పరమ పవిత్రమైన గోదా కళ్యాణం ఈరోజు అనేకమైనటువంటి దేవాలయాలలో ఈ గోదా కళ్యాణం జరుగుతుంది. జగత్ కళ్యాణ కారకమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి కళ్యాణం ఈ గోదా కళ్యాణం. సమస్త సన్మంగళాలను చేకూర్చేటువంటిది, లోకంలోని అనేక ఉపద్రవాలను పోగొట్టేటువంటి కళ్యాణంగా చెప్తారు. ఈ కళ్యాణం గోదా కళ్యాణాన్ని సంక్షిప్తంగా దీన్ని తయారు చేసినారు. ఎక్కువ సమయం లేకుండా కేవలం సత్వరంగా ఈ కళ్యాణ కార్యక్రమం పూర్తి చేయబడుతుంది. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం నా కర్మ కరిష్యే. శ్రీ గోదారంగనాథయోః పాణిగ్రహణి కర్మణి కంకణధారణం కరిష్యే. కంకణాలు రెండోది మహాగయ్యాలి ఉంటుంది వీన్ని భరతనాట్యం ఆడించేటువంటిది. దాన్నే వీడు పెళ్లి చేసుకుంటాడు. ఈ పది మందిని చేసుకోడు, ఎందుకంటే వీని చేతిలో లేదు వివాహం, దైవ నిర్ణయం అని అందుకొరకే అన్నారు. అక్షయంబైన శ్రీరామ రక్ష పెళ్లి, ప్రేమతో దేవతలు పెట్టు భిక్ష పెళ్లి అంటారు. దైవ నిర్ణయం వివాహం. వివాహం మన చేతిలో లేదు. మన భారతీయ పరమ పవిత్ర సంస్కృతిలో ఒక వివాహానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. అటువంటి పరమ పవిత్రమైనటువంటిది. అందుకొరకే మనిషికి, మన మానవ మాత్రులకు వివాహం అంటాం, ఒక దైవానికి మాత్రమే కళ్యాణం అంటాం. సకల లోకాలను శుభాలను చేకూర్చేటువంటి భగవంతుని కళ్యాణం అత్యంత పరమ పవిత్రమైనటువంటిది. ఆ అటువంటి కళ్యాణం ఈనాడు గోదా రంగనాథుల కళ్యాణం సమస్త మానవ లోకంలో ఉండేటువంటి అనేక ఉపద్రవాలను తొలగించి అనేకమైనటువంటి పరమ పవిత్రమైన శాంతిని చేకూర్చి సకల శుభాలను చేకూ చేకూర్చే ఈ కళ్యాణం. కళ్యాణంలో మనం ఇందులో మన భారతీయ సంస్కృతి, ఈ కళ్యాణ పరంపర వివాహ వ్యవస్థ ఎంత గొప్పదో ఇక్కడ తెలియపరుస్తారు. ఇందులో ప్రవర చెప్పుతారు. ప్రవర అంటే తాతలు తండ్రులు వాళ్ళందరినీ గురించి వరుని యొక్క వధువు యొక్క ఈ ప్రవర చెప్పుతారు. ఇందులో సంకల్పం చెప్పుతారు, మహాసంకల్పం చెప్తారు. అందులో భారతదేశంలోని ఆసేతు సీతాచల పర్యంతం సమస్త భారతావనిలో ఉండే పుణ్య నదులు, పర్వతాలు, అనేకమైన దేశాలు, ఇక్కడ ఉండేటువంటి ప్ర ఈ దేశంలో ఉండే అనేకమైనటువంటి అన్ని అంశాలు, అనేక దేశాలను గురించి, రాజ్యాలను గురించి ఆ మహాసంకల్పం విన్నా పుణ్యమే అంటారు. ఆ విధంగా ఇప్పుడు గోదా రంగనాథుల యొక్క కళ్యాణాన్ని అత్యంత సంక్షిప్తంగా మనం చి పూర్తి చిన్న అంటే తక్కువ సమయంలో ఈ పరమ పవిత్రమైన శ్రీకృష్ణ మందిరంలో ప్రణవ ఆశ్రమంలో జరుపుకునే ఒక మహత్తర మహద్భాగ్యం మనకు చేకూరింది. ఇప్పుడు రంగనాథుని యొక్క ప్రవర, గోదా రంగనాథులలో రంగనాథుని ప్రవర పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినారాయణ శర్మనే నత్రే పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ వైకుంఠనాథ శర్మణ పౌత్రాయ
గోవింద.
పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ వ్యూహ వాసుదేవ శర్మణ పుత్రాయ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ శ్రీరంగనాథ శర్మనే వరాయ. ఇది రంగనాథుని యొక్క ప్రవర. ఇందులో మన పుత్రీం సారామృత సౌపర్ణ అమృతాహరణ త్రయార్షేయ ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవాం శ్రీ గోదానాంనీం కన్యాం వృణీధ్వం వృణీమహే. శ్రీ గోదారంగనాథయో ఉద్వాహ కర్మణి కర్మణి మధుపర్కం సమర్పయామి. వస్త్రాలు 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 కన్యాదానం వస్త్రాలు. భగవతో మహాపురుషస్య శ్రీలక్ష్మీనారాయణస్య ఏకతమే వ్యక్తావ్యక్త మహదంక మహదహంకార పృథ్వ్యప్తేజో వాయువ్యాకాశాది ఆవరణై అవృతేస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధార శక్త్యాది అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతలాది సప్తలోకానాం అతో భాగే ఐరావతం పుండరీక వామనాది అష్టదిగ్దంతి తుండా దండోత్తంబితే ఇంద్రాగ్ని యమ యమాది అష్టదిక్పాలక పరిపాలితే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజాది అనేక విశేష దేశభాషా భూమిపాల విచిత్రే భాగీరథి గౌతమి నర్మదా యమునాది అనేక పుణ్యనదీ పవిత్రితే అయోధ్య మధురా మాయా కాశ్మీరాది కాశీ కాంచ కాంచ్యాది సప్తపుణ్యపురీ విరాజితే పంచాశత్ పంచాశత్ కోటి విస్తీర్ణ సాలంకృత కన్యాదానం చేయాలని చెప్తారు. అన్నింటికంటే కన్యాదానం గొప్పదట. సమస్తమైన దానాలలో అత్యంత శ్రేష్టమైన దానం ఏది అంటే కన్యాదానమే. కన్యాదానంతో సమానమైన దానం ఈ లోకంలో లేదు అన్నారు. ఏ వజ్ర వైడూర్య మరకత మరకతాది మాణిక్యాది సమస్తమైనటువంటి అనేక నవరత్నాలను దానం చేసిన, లేకుంటే హిరణ్యాన్ని బంగారాన్ని దానం చేసిన, భూదానం చేసిన కన్యాదానంతో సమానం కాదు అంటారు. ఎందుకోసమంటే కన్యాదానం అత్యంత శ్రేష్టమైంది అన్నారు. ఇటు పది తరాలు అటు పది తరాలు ఆ తరం అంటే ఇరవై ఒక్క తరాలను తరింపజేసేటువంటి శక్తి ఒక్క కన్యాదానానికి మాత్రమే ఉంది, మరేది దేనికి లేదు. కన్యకు కన్యాదానం ద్వారా అంత శ్రేష్టత చేకూరుతుందట. ఆ కన్యాదానం చాలా గొప్పనైనటువంటిది. అటువంటి కన్యాదానం ఇప్పుడు చేయబడుతున్నది. గోదా అనేటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆ ఆమెను ఆ కన్యాదానం చేస్తున్నారు. వరుడు రంగనాథుడు.
ఇక్కడ కన్యాదానం చేసేటప్పుడు మనం చెప్తాం, కన్యాదాత ఏమంటాడంటే నా వంశంలోని అటు పది తరాలు ఇటు పితృదేవతలు నరకంలో నుండి శాశ్వత బ్రహ్మలోకంలోకి వెళ్ళే వెళ్ళడానికి నేను ఈ కన్యాదానాన్ని చేస్తున్నట్లు మయా సహా దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం పితౄణాం నరకాతు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం కన్యాదానమహం కరిష్యే అని కన్యాదానాన్ని గురు చెప్తారు. కన్యాదానానికి ఎందుకంత గొప్ప పవిత్రత ఉన్నది అంటే ఒక కన్యకు మాత్రమే ఇరు వంశాలను పావనం చేసే పవిత్ర శక్తి ఉంటుందట, ఎవరికీ ఉండదు. మళ్ళీ పురుషునికి ఒకే ఇంటి పేరు ఉంటుంది చివరి వరకు, పుట్టినప్పటి నుండి చిట్ట చివరి వరకు ఇంటి పేరు మారదు. ఒక స్త్రీకి మాత్రమే పుట్టినింటిలో ఉన్నప్పటి తర్వాత మెట్టినింటిలోకి వెళ్ళిన తర్వాత మరో పేరు, ఇంటి పేరు మారుతుంది. ఇంటి పేరు అందుకొరకే ఇరు వంశాలను పవిత్రం చేసే పరమ పవిత్ర శక్తి ఒక కన్యకు మాత్రమే ఉంటుంది. అన్ని దానాలలో శ్రేష్టమైన దానం కన్యాదానం. అందుకొరకే మనం అంటాం చూడు, ఈ మధ్యలో సినిమా పాట ఉన్నది, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ అని. ఇంటి పేరు మారుస్తా అంటే నీ ఇంటి పేరు మారుతుంది అని, నువ్వు మరో వంశంలోకి వెళ్తావు. ఇరు వంశాలను పావనం చేసే ఒక పరమ పవిత్ర శక్తి కన్యాకు మాత్రమే ఉంటుంది. అందుకొరకే కన్యను ఆడపిల్లలను పుట్టినటువంటి వాళ్ళు అదృష్టవంతులని చెప్పచ్చునట. అటువంటి కన్యాదానం చేసే ఒక స్వర్ణావకాశం ఒక వాళ్లకు మాత్రమే ఉంటుంది. అటువంటి పవిత్రమైన కళ్యాణ కన్యాదానం. ఈ కన్యాదానం ఎంత గొప్పది అంటే మరి అనేకమైనటువంటి ఇరువది యొక్క తరాలను తరింపజేసేటువంటి శక్తి ఒక కన్యాదానానికే ఉన్నది. అటువంటి కన్యాదానం ఇక్కడ పవిత్రమైనటువంటి విష్ణు చిత్తునికి మరి ఒక తులసి వనంలో దొరికినటువంటిది. సీతామాతల మాతృ గర్భంలో నుంచి అయోనిజ అంటే తల్లి గర్భంలో నుంచి రాకుండా తులసి పాదులలో దొరికిన పరమ పవిత్రమైనటువంటి నాథుణ్ణి వివాహం చేసుకోవాలని పరమ సంకల్పంతో ఆమె వ్రతం చేసింది. ఆనాడు గోపికలు యమునా నదీ తీరంలో శ్రీకృష్ణుని ఏ విధంగా పతిని పొందాలని కాత్యాయని వ్రతం చేసినారో మరి గోదా రంగనాథుల కళ్యాణం సకల లోక జగత్ కళ్యాణ కారకమైనటువంటిది. ఆ కళ్యాణాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం.
ధ్యానం ధ్యానం.
మానవునికి సంపూర్ణతను చేకూర్చేటువంటిది. ఏ ధర్మ కార్యమైనా చేయాలంటే భార్య ప్రక్కన ఉండాలట, లేకపోతే ఆ ధర్మ కార్యం చేసేటువంటి అవకాశం ఉండదు. నగృహం గృహమిత్యాహు గృహిణీ గృహముచ్యతే అంటారు. గృహాన్ని అందుకొరకే ఎన్ని ఇండ్లు కట్టినా గృహాన్ని గృహిణి అనడానికి వీల్లేదే. ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఇల్లాలే అత్యంత పరమ పవిత్రమైనటువంటిది. ఇంటికి లక్ష్మి అనేకమైనటువంటి ధర్మ కార్యాలలో సహధర్మ పత్ని అన్నారు. అందుకొరకే ధర్మ పత్ని అనే పదమే చాలా గొప్పది అన్నారు. ఎందుకంటే అన్ని కార్యాలలో ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ ఫల పురుషార్థాలలో మనకు తోడు నీడగా నిలిచి మనలను మోక్షం వైపు కూడా తీసుకొని వెళ్ళగలిగినటువంటి శక్తి ఒక స్త్రీమూర్తికే ఉంది. అటువంటి అందుకొరకే జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటిది ఇల్లాలు. కాబట్టి ఇప్పుడు రంగనాథునికి ఈ గోదా రంగనాథుల కళ్యాణంలో ఆ కన్యాదానం జరిగింది. జరిగిన తర్వాత ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం పర్వత యువాం విచాంజలి ఇంద్ర ఇవేహ బభ్రుశిష్ట ఇవే రాష్ట్రముదారయ అభిపితృణ్యం. ఓం అదరేస్తస్తు శత్రవః ఇంద్ర ఇవ వృత్తిహాతిష్ట అపక్షేత్రాది సంజయం ఇంద్ర ఏవ మదీరయేత్. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా తదిభవన్ అయం చ బ్రహ్మణాస్పతి అయం ముహూర్త సుముహూర్తోస్తు తతః సుముహూర్తే కన్యాం దృష్ట్వా. ఇప్పుడు మాంగళ్య ధారణ.
ఆహా, జీలకర్ర బెల్లం.
సదా మంగళం. సావధాన
మ్యూజిక్ ఉంటుంది కదా ఇంకా.
సావధాన. శ్రీరంగే గరుడాచలేంజన గిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యదుగిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోక మహాచలే చ నిషదౌ పుణ్యాచలే స్వాశ్రయ పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సార్ ఎటు కాకుండా కూర్చున్నారా? గోవిందా గోవిందా.
ప్రాసాదధ్వజ సౌదమండప మహాసౌవర్ణ పీఠోల్లసత్ ప్రాకార ప్రాకారాంతర హేమరత్న రుచిబీజాజ్వల్యమానో హరి నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసాంచ పక్షోధ్వజం పాయాన్నో భగవాన్ హరి కుర్యాత్ సదా మంగళం. వేదవ్యాస పరాశరో శుకముని ప్రహ్లాద రుక్మాంగదౌ విశ్వక్సేన విభీషణశ్చ హనుమాన్ శ్రీరామానుజ భట్టరార్య శటగోపానంత శ్రీ సౌదర్శన పాంచజన్య భరతాచార్యై సదా వైష్ణవై ఏతైర్భాగవతోత్తమైరనుదినం సంస్తూయమానో సదా పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. కన్యాదాన సమయే జనగిరౌ సింహాచలా మందిరే వైకుంఠే కనకాచలే యదుగిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోకమహాచలే చ నిషదౌ పుణ్యాచలేష్వాశ్రిత పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా. ఇక్కడ జరిపించడానికి మనకింత అవకాశాన్ని ఇచ్చినటువంటి స్వామివారి పాదాలకు నమస్కరిస్తూ ఇటువంటి ఒక అద్భుత సన్నివేశం ఇక్కడ సత్సంగం జరిగే ఒక పౌర్ణమి తిథి నాడు నెలకు ఒక నాలుగు సత్సంగాలు నిరంతరం సాగిపోయే ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. ఇది అత్యంత పుర పరమ పవిత్రమైన పునీత ప్రదేశం. ఇక్కడ అణువణువు కణకణం పవిత్రం. ఎందుకంటే భగవన్ నామంతో ఏది ప్రతిధ్వనిస్తుందో దానితో సమస్తమైనవి అక్కడ ఉంటాయి. తత్రైవ గంగా యమునాచవేణి అని భాగవతం చెబుతుంది. ఎక్కడ భగవంతుని పవిత్రమైన నిరంతర నామస్మరణ జరుగుతుందో, ఎక్కడ సత్సంగం జరుగుతుందో అక్కడ సమస్తమైన పుణ్యక్షేత్రాలు అక్కడికి చేరి ఉంటాయట. ఆ చోటు అంత పరమ పవిత్రమైనటువంటిది. అక్కడికి చేరితేనే ఆ వాళ్లకు ఒక ఆధ్యాత్మిక అనుభూతిని కలిగేటువంటి ప్రదేశంగా మారిపోతుంది. అటువంటి కళ్యాణాన్ని మనం ఇక్కడ ఈరోజు జరుపుకున్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ యథాప్రకారంగా మన సత్సంగ కార్యక్రమం జరుగుతుంది.